అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. మే నెల నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం నాడు వృశ్చిక రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం. నెల మే నెల, తేదీ నాలుగో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, తిథి సప్తమి, నక్షత్రం పుష్యమి, కరణం వనిజ, పక్షం శుక్లపక్షం, యోగం గండ, రోజు ఆదివారం, జన్మరాశి కర్కాటక రాశి. అభిజిత్ కాలం వచ్చి పదకొండు గంటల యాభై ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం సాయంత్రం ఐదు గంటల పదకొండు నిమిషం నుండి ఆరు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం సాయంత్రం ఐదు గంటల పదిహేడు నిమిషం నుండి ఆరు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషం నుండి ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల పడమర, అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి ఆదివారం నాడు ఈరోజు మీ దయా స్వభావం ఎన్నో సంతోషకర క్షణాలను తెస్తుంది. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక తృప్తిని పొందగలరు. మీరు ప్రేమించే వారితో బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. ఈ రాశికి చెందిన పెద్దవారు వారి ఖాళీ సమయాల్లో పాత మిత్రులను కలుసుకుని ఆనందంగా గడుపుతారు. రోజంతా వాడి వేడి వాదనల తరువాత సాయంత్రం వేళ మీ జీవిత భాగస్వామితో మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. మీ దేశానికి చెందిన కొన్ని విషయాలను తెలుసుకోవటం వల్ల మీరు ఆశ్చర్యానికి లోనవుతారు. ఈ రోజు మీరు స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తి వ్యాపారంలో ఉన్నత ఫలితాలను పొందుతారు. కుటుంబ సభ్యులతో శుభకార్యాలకు హాజరవుతారు. దైవ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఉద్యోగస్తులకు శ్రమకు అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. ఈరోజు మీరు ఒక లాంగ్ ట్రిప్ వేసే అవకాశం ఉన్నది. దీనివల్ల మీరు మీ కుటుంబం నుంచి కొంతకాలం దూరంగా ఉంటారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండవచ్చు. వైద్యులు నిగ్రహాన్ని కోల్పోకుండా సహనంగా ఉండాలి. టెక్నాలజీ ఫీల్డ్లో ఉన్నవారు ఈరోజు పనులు అంతరాయాలను ఎదుర్కొనవచ్చు. కొన్నిసార్లు వారు దీనికి సంబంధించి దూకుడుగా ప్రవర్తించవచ్చు. అకౌంటెంట్లు ముఖ్యమైన ఫైల్ విషయంలో ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా లేకపోతే తప్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి. సొంతిల్లు కట్టాలని అనుకునే వారికి ఈరోజు అనుకూలమైన రోజు. ఆదాయం తగినప్పటికీ మీ ఆర్థికపరమైన చెల్లింపులు కొనసాగించడానికి సాయపడే నగదు మీకు ఇంకా లభిస్తూనే ఉంటుంది. ఈరోజు మిమ్మల్ని ఆవరించిన సెంటిమెంటల్ మూడ్ని వదిలించాలంటే గతాన్ని మీరు తరిమేయాలి. ఎవరైనా పిలవని అతిథి మీ ఇంటికి అతిథిగా వస్తారు. వీరి యొక్క అదృష్టం మీరు ఆర్థికంగా ప్రయోజనాల్ని చేకూరుస్తుంది. మీ కీర్తి కాంతుకు మరొక నగ అలంకరించారు. మీ ఘన సాఫల్యాలు మీ కుటుంబానికి మంచి హుషారునిస్తాయి. మీకు మీరే ఇతరులకు ఆదర్శంగా ఉండడానికి కష్టపడండి. ఈరోజు మీరు ఒకరిని కలవబోతున్నారు. వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు. మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులు చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులలో అతి కొద్ది మందికే తెలుస్తుంది. ఈ రోజు మీ భాగస్వామి మీ ప్రేమలో తడిసి ముద్దై అన్ని సమస్యల్లో మీరు మర్చిపోతారు. మీరు సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా ఆనందాన్ని పొందుతారు. ఈరోజు ప్రయాణాలలో వాహన ఇబ్బందులైతే ఉంటాయి. ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. బంధుమిత్రులతో వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. అనుకున్న సమయానికి పనులు పూర్తి కావు. ఆదాయానికి మించి ఖర్చులు కూడా పెరుగుతాయి. వ్యాపారస్తులకు వచ్చిన అవకాశాలు చేజారిపోకుండా చూసుకోవాలి. ఉద్యోగ విషయంలో ఉన్నతాధికారులతో ఊహించని సమస్యలైతే కలుగుతాయి. వివాహం కానివారు ఈరోజు మీ తల్లిదండ్రులు మీకు తగిన సంబంధం అయితే వెతుకుతారు. లేదా మీరేమైనా నచ్చిన సంబంధాన్ని మీ తల్లిదండ్రులకు చెప్తే వారు ఆమోదిస్తారు. ఈరోజు పిల్లలు సలహా మరియు ప్రోత్సాహం కొరకు ఎదురు చూడవచ్చు. జీవితం పట్ల సానుకూల వైఖరిని కలిగి ఉండేలా వారికి బోధించాల్సి ఉంటుంది. మార్కెట్లో పెరుగుదల కారణంగా చాలామంది పెట్టుబడిదారులు ఈరోజు ఊహించిన లాభాలనైతే ఆర్జిస్తారు. తెలివిగా వ్యాపారం చేస్తే భారీగా డబ్బు సంపాదించవచ్చు. విద్యార్థులు పరీక్షలు సిద్ధం కావడంలో తమ సమయాన్ని వెచ్చేస్తారు. వారు తమ షెడ్యూల్ను చాలా సమర్థవంతంగా ప్లాన్ చేయడం వల్ల సమయాన్ని ఏమాత్రం వృధా చేయరు. ఈరోజు ఉపాధ్యాయులకు ఏది సరిగ్గా జరగదు. చాలా నిరాశపరిచే మరియు కలవరపెట్టే రోజుగా ఉంటుంది. ఆటలాడే వారికి తమ శత్రువుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు వారి స్నేహితులతో వ్యవహరించేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈరోజు ప్రయోజనకరమైన రోజు. దీర్ఘకాలపు అనారోగ్యం నుండి మీకు విముక్తి పొందగలరు. కొత్త ఒప్పందాలు బాగా లబ్ధిని చేకూర్చవచ్చును. మీ ఖాళీ సమయాలను నిస్వార్థంగా సేవకే అంకితం చేయండి. అది మీకు మీ కుటుంబానికి అమితమైన సుఖ సంతోషాలను కలిగిస్తుంది. అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు ఈ అందమైన కలను తెస్తుంది. మీరు ఈరోజు మంచి నవలను కానీ మ్యాగజైన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు. ఆ పాత మధురమైన అనుభూతుల తాలూకు రోజులను మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈరోజు మీరు తిరిగి పొందబోతున్నారు. నక్షత్రాలు మీకు ఆహ్లాదకరమైన ఆనందకరమైన యాత్రని మీ మనసుకు దగ్గరైన వారితో అందిస్తున్నాయి. ఈరోజు మీ అనుకున్న పనులు వేగవంతంగా పూర్తి చేస్తారు. మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి. సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో చాలా కాలంగా వేధిస్తున్న సమస్యల నుంచి బయటపడతారు. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది.
మీరు ఈరోజు ఒంటరిగా ఉండటానికి ఇష్టపడవచ్చు. మీ ప్రియమైన వారి నుండి కాల్ కూడా మీ మూడ్ని మార్చకపోవచ్చు. ఒంటరిగా ఉన్నవారు ఈరోజు పనితో ఎక్కువ భారం పడవచ్చు. వారిని చాలా స్వల్పంగా చేస్తుంది. తమ అధికారులతో వ్యవహరించేటప్పుడు ఓపికగా ఉండాలి. మీ ప్రియమైన వారితో ఒక మంచి యాత్రకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. షేర్ మార్కెట్ పెట్టుబడిదారులకు ఈరోజు జోదం లేదా స్టాక్స్పై స్పెక్యులేషన్లు చేయకుండా ఉండాలి. మరీ ముఖ్యంగా వారు ఇతరులను డబ్బు పెట్టుబడి పెడితే ఆ విషయంలో జాగ్రత్త వహించాలి. మరీ ముఖ్యంగా వారు ఇతరుల డబ్బును పెట్టుబడి పెడితే ఆ విషయంలో జాగ్రత్త వహించాలి. రాజకీయ నాయకులు వారి విజయం సాధించిన కీలకమైనవి వారి గతంలో ఉంటాయి కనుక వారి తమ గత అనుభవాల నుండి నేర్చుకోవాలి. ఆహారం, వ్యాయామం, అదేవిధంగా కఠినమైన డైట్ మరియు మంచి జీవనశైలిపై మీ అభిప్రాయాలు మిమ్మల్ని ఆరోగ్యంగా మరియు రోజంతా ఫిట్గా ఉంచుతుంది. చేపట్టిన వ్యవహారాలలో అవాంతరాలైతే ఈరోజు ఏర్పడతాయి. ఈరోజు ఆకస్మిక ప్రయాణ సూచనలైతే ఉన్నాయి. వృత్తి ఉద్యోగాలలో ఈరోజు చికాకులైతే పెరుగుతాయి. వ్యాపారాలలో తీసుకున్న నిర్ణయాల వల్ల ఇబ్బందులనైతే ఎదుర్కోవలసి రావచ్చు. ఆర్థిక వ్యవహారాలు కూడా ఈరోజు నిరుత్సాహంగానే ఉంటాయి. అవుట్డోర్ క్రీడలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. ధ్యానము మరియు యోగా మీకు ప్రయోజనకారులవుతాయి. డబ్బు మీకు ముఖ్యమైనప్పటికీ మీరు దాని పట్ల సున్నితంగా వ్యవహరించి సంబంధాలను అయితే పాడు చేసుకోవద్దు. శ్రీమతి మీ గురించి జాగ్రత్త తీసుకుంటారు. ఈరోజు మీరు ఏ విధమైన మీరు ఇచ్చిన వాగ్దానాలను అయితే నిలుపుకోలేరు. దీనివల్ల మీ ప్రియమైన వారు కోపాన్ని అయితే పొందుతారు. ఆఫీస్లో ఈరోజు మీరు చేసే పను తాలూకా నాణ్యత చూసి మీ సీనియర్ ఎంతగానో ఇంప్రెస్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఈరోజు విద్యార్థులు వారి పనులను రేపటికైతే వాయిదా వేయటం మంచిది కాదు. ఈ రోజే వాటిని పూర్తి చేయాలి. ఇది మీకు చాలా అనుకూలిస్తుంది. మీ వైవాహిక జీవితం మీ కుటుంబం వల్ల ఈరోజు ఇబ్బందుల్లో పడుతుంది. కానీ మీరిద్దరూ అన్ని సమస్యలను తెలివిగా పరిష్కరించుకుంటారు. ఒంటరిగా లేదా రిలేషన్లో ఉన్నవారు ఈరోజు సంతోషంగా ఉంటారు. అదేవిధంగా తన ప్రేమికుడితో మీ బంధాన్ని అయితే కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తారు. వృశ్చిక రాశి వారికి ఆదివారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబం, వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేవు. వృశ్చిక రాశి వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఐదు. పరిహారం వచ్చి ఆనందకరమైన ప్రేమ జీవితాన్ని సాధించడానికి విష్ణు చాలీసాను చదువుకోండి లేదా విష్ణువును స్తుతిస్తూ శ్లోకాలు పాడండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.